అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అందరికీ చాలా ఉపయోగకరమైన ఒక ఆధ్యాత్మిక సలహాను చెప్పబోతున్నాను. అల్లాహ్ యొక్క పవిత్ర ఖురాన్లో ప్రస్తావించబడిన అనేక ఔషధ గుణాలతో నిండిన ఒక కూరగాయ రకం సురంగా అని పిలువబడుతుంది. వివిధ ప్రాంతాల్లో ఇది వివిధ పేర్లతో పిలువబడుతుంది. అయితే ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో దీనిని సురక్క అని కూడా పిలుస్తారు. ఔషధ గుణాలలో ఇది రెండవ స్థానంలో ఉంటుంది. శరీరానికి త్వరగా పోషకాహారాన్ని అందించే ఒక కూరగాయ కూడా సురంగా. ముత్తునబి సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అత్యంత ఇష్టమైన కూరగాయ రకం సురంగా. ముత్తునబి సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నా సోదరుడు యూనుస్ నబీ అలైహిస్సలాం వారి చెట్టు సురంగా అని. రబ్ యొక్క పరీక్ష వల్ల చేపబొడ్డులో చిక్కుకున్న యూనుస్ నబీ అలైహిస్సలాం వారి ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి అల్లాహ్ సూచించిన ఒక కూరగాయ రకం సురంగా. ముత్తునబి సలల్లాహు అలైహి వసల్లం వారిని ఒక వ్యక్తి అడిగాడు, నబీజీ, మీరు సురంగాను ఎందుకు ఎక్కువగా తింటారు అని అడిగినప్పుడు ముత్తునబి సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చిన సమాధానం ఇది. సురంగా అనేది బుద్ధిశక్తిని పెంచడానికి చాలా మంచిది. అదేవిధంగా మన మెదడును బలపరచడానికి కూడా ఇది సహాయపడుతుంది. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఆయిషా ఉమ్మ రలియల్లాహు అన్హా నివేదించిన ఒక హదీస్లో చూడవచ్చు, సురంగాను దాని గింజలతో కలిపి తింటే మనిషి హృదయం మృదువవుతుంది. అంతేకాదు, భోగశక్తిని పెంచుతుంది మరియు లైంగిక శక్తిని కూడా వృద్ధి చేస్తుంది. ఆయుర్వేదంలో చెప్పినట్లుగా సురంగాను పుల్లని రుచితో వండి తింటే ఎముకల స్రావం, రక్తస్రావం వెంటనే ఆగిపోతాయి. పిత్తరక్తం సమృద్ధంగా ఉన్నవారు, పిత్తవ్యాధి ఉన్నవారు దానిని గింజలతో కలిపి సురంగా తినాలి. దీనికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మలబద్ధత తొలగిపోతుంది, మూత్రం ఎక్కువగా బయటకు పోతుంది, క్షయవ్యాధి నయమవుతుంది. అదేవిధంగా మంచి ఉత్సాహం మరియు రోగనిరోధక శక్తి కూడా లభిస్తుంది. అందరూ ముత్తునబి సల్లల్లాహు అలీహి వసల్లం వారు తిన్న ఈ సురంగాను అంటే సురక్కాను కొని తిని చూడండి, ప్రయత్నించండి. అల్లా సుబహానహు వతాలా స్వీకరించాలని. ఆమీన్ యా రబ్బలాలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.